రామాయణం పార్ట్ థర్టీన్ దశరథుడి దుఃఖం. రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు వెళ్ళాలని, భరతుడిని రాజుగా చెయ్యాలని కైకేయి పట్టుబడడంతో ఆ మాటలకు దశరథుడు ఎంతగానో దుఃఖిస్తాడు. రాముడిని వదిలిపెట్టి తాను ఉండలేనని, రాముడు లేని రాజ్యంలో ప్రజలే ఉండలేరని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆమె మొదటి కోరిక తీర్చడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెబుతాడు. భరతుడికి రాజ్యాన్ని అప్పగిస్తానని, రాముడిని అడవులకు పంపాలనే కోరికను వెనక్కి తీసుకోమని కోరుతాడు. అందుకు కైకేయి నిరాకరిస్తుంది. రాముడు రాజ్యంలో ఉండగా రాజుగా పట్టాభిషేకం చేసుకోవడానికి భరతుడు ఒప్పుకోడని అంటుంది. ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. రాముడిని చూడకుండా, రామ అని పిలవకుండా తాను ఉండలేనని దశరథుడు అంటాడు. తన ప్రాణాలు రాముడితోనే ఉన్నాయని, రాముడు అయోధ్యను వీడితే తన ప్రాణాలు తనని వీడిపోతాయని చెబుతాడు. రామ అని పిలవకుండా తాను ఒక్క నిమిషం కూడా ఉండలేనని, తనకి అంతటి శిక్ష విధించవద్దని ఆవేదన చెందుతాడు. రాముడు ధర్మస్వరూపుడని, ఆయన వల్లనే అయోధ్యలో వర్షాలు పడుతున్నాయని, పంటలు పండుతున్నాయని అంటాడు. రాముడు దూరమైతే అయోధ్యలో కరువు కాటకాలు ఏర్పడతాయని చెబుతాడు. అందువలన మరోసారి ఆలోచన చేయమని అంటాడు. తాను అన్ని విషయాలను ఆలోచించుకునే మాట్లాడుతున్నానని, ఇక తనని ఇచ్చిన మాటను తప్పాలో నిలబెట్టాలో ఆలోచించవలసినది ఆయనేనని కైకేయి అంటుంది. తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించకుండా రాముడికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఆలోచన చేయమని చెబుతుంది. రాముడికి పట్టాభిషేకం తలపెట్టిన తానే అందుకు భిన్నమైన మాటలను చెప్పలేనని దశరథుడు అంటాడు. రాముడిని అడవులకు వెళ్ళమని చెప్పలేనని ఆ మాటను శిరసావహించి తనను వెనుదరించి వెంటనే తనకి లోకం శూన్యమైపోతుందని కుమిలిపోతాడు. అయితే రాముడికి ఆయన చెప్పవలసిన మాటలను తానే చెబుతానని అంటూ తనకి కబురు చేస్తుంది. రాముడితో తాను చెప్పవలసింది చెబుతానని అంటుంది. ఆ సమయంలో తన మాటలకు అడ్డుపడకుండా ఉంటే చాలని చెబుతుంది. పట్టాభిషేక మహోత్సవానికి సమయం దగ్గర పడుతుండడంతో అందుకు సంబంధించిన సన్నాహాలలో రాముడు ఉంటాడు. అదే సమయంలో కైకేయి మందిరం నుంచి అతనికి కబురు వస్తుంది. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కైకేయి మందిరానికి రాముడు బయలుదేరుతాడు. స్వస్తి. ఇక్కడితో రామాయణం పార్ట్ థర్టీన్ ముగిసింది. ఇప్పుడు పార్ట్ ఫోర్టీన్, దశరథుడి మాటగా కైకేయి ఆదేశం. కైకేయి కబురు చేయడంతో వెంటనే రాముడు ఆమె మందిరానికి వెళుతాడు. అక్కడ దశరథుడు దుఃఖితుడై ఉండడం చూసి ఆందోళన చెందుతాడు. ఏమి జరిగిందని కంగారుగా అడుగుతాడు రాముడు. దశరథుడిని తాను అడిగిన వరాలను గురించి కైకేయి చెబుతుంది. ఆ వరాలకు తీర్చలేక, ఆ మాటలను వెనక్కి తీసుకోలేక దశరథుడు సతమతమైపోతున్నాడని అంటుంది. భరతుడికి పట్టాభిషేకం జరగాలని, రాముడు అడవులకు వెళ్ళాలని తన అభిమానత్వాన్ని వ్యక్తం చేస్తుంది. ఆమె మాటలను వినలేక, వింటూ రాముడిని చూడలేక దశరథుడు మరింత కుమిలిపోతూ ఉంటాడు. ఈ విషయంలో తన తండ్రిని బాధ పెట్టొద్దని ఆమెకి ఆయన ఇచ్చిన మాట నిలబడుతుందని రాముడు అంటాడు. అలాగే తాను అడవులకు వెళ్ళి తన తండ్రి మాటను నిలబెడతానని చెబుతాడు. తన తండ్రి నిర్ణయం ప్రకారమే పట్టాభిషేకానికి అంగీకరించానని, అలాగే అడవులకు వెళ్ళాలనే ఆయన మాటకి కూడా కట్టుబడి ఉంటానని రాముడు చెబుతాడు. అందువలన తన తండ్రి మనస్సును ఊరడించవలసిన బాధ్యత ఆమెదేనని చెబుతుంది. వాళ్ళ నిర్ణయం ప్రకారమే తాను అడవులకు బయలుదేరుతానని చెప్పి తండ్రి పాదాలకు నమస్కరించి వెనుదిరుగుతాడు. రాముడు తనకి దూరమైపోతున్నాడు. తన మనసుకి, తన రాజ్యానికి ఆనందాన్ని కలిగించిన రాముడు వెళ్ళిపోతున్నాడు. అంతఃపుర భవనాల్లో తిరిగే రాముడు ఎలా కారడవుల్లో తిరగగలడు? చలి, ఎండ, వాన వంటి కాలాలను అతను ఎలా తట్టుకోగలడు? రాముడు కాసేపు కనిపించకపోతేనే ఆతృతగా వెతికే ఆ కళ్ళు ఎవరు ఆనందాన్ని ఇవ్వగలరు? రాముడిలా తన మనసుకు ఎవరు ఆత్మీయత అనుబంధాలు పంచగలరు? రాముడు వెళుతున్నాడు. పద్నాలుగు సంవత్సరాల వరకు మరీ కనిపించడు. కాలం ఎంత కర్కశమైనది అనుకుంటూ దశరథుడు తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఈ విషయాలేవి తెలియని అయోధ్యవాసులు సంబరాల్లో మునిగి తేలుతూ ఉంటారు. ప్రతి ఇంట్లో ఒక పండుగ, ప్రతి వీధుల్లో ఒక జాతర జరుగుతున్నట్టుగా ఉంటుంది. రాజభవనాల్లో అలంకారాలు, సన్నాహాలు సందడిగా జరుగుతూ ఉంటాయి. మహర్షుల వేద పండితులు అప్పటికే అయోధ్యకు చేరుకుంటారు. తమకి కేటాయించిన వసతి మందిరాల్లో ఉంటూ కావలసిన ఏర్పాట్లను చూసుకుంటూ ఉంటారు. రాముడి పట్టాభిషేక వైభవాన్ని తలుచుకుని కౌసల్య ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. అదే సమయంలో రాముడు ఆ మందిరంలోనికి అడుగు పెడతాడు. కైకేయి మందిరం నుంచి వచ్చిన రాముడు తన తండ్రి అభిప్రాయాన్ని కౌసల్యకు చెబుతాడు. భరతుడికి పట్టాభిషేకం, రాముడికి వనవాసం అనే రెండు మాటలు వినగానే ఆమె నివ్వెరపోతుంది.
ఎవరు ఎలాంటి కోరిక కోరకుండానే రాముడికి పట్టాభిషేకం అంటూ పూనుకున్న ఆయన ఇంతలోనే ఇంతటి కఠోరమైన నిర్ణయాన్ని ఎలా తీసుకున్నాడనే విషయం తెలియక ఆమె నిర్ఘాంతకపోతుంది. రాముడికి రాజ్యభారాన్ని అప్పగించి తాము వానప్రస్థానికి వెళ్ళిపోదామని అనుకుంటే రాముడినే వనవాసాలకు పంపించే పరిస్థితి వచ్చిందనుకుని ఆమె కన్నీళ్లు పర్యాంతమవుతుంది. రాముడు తన తల్లిని ఓదార్చుతాడు. తండ్రి మాటను నిలబెట్టే శక్తి సామర్థ్యాలకు తనకు ప్రసాదించమని కోరుతాడు. తన రాముడు ధర్మపరుడని, అతను నమ్మిన ధర్మమే అతన్ని అడుగడుగు కాపాడుతూ ఉంటుందని కౌసల్య అంటుంది. కన్న కొడుకు దూరం కావడం కన్నా తల్లిదండ్రులకు పెద్ద శిక్ష ఏముంటుందంటూ ఆవేదన చెందుతుంది. అతని తండ్రి మనసు తనకు తెలుసునని, ఆ మాట చెప్పడానికి ఆయన తనకంటే ఎక్కువగా బాధపడి ఉంటాడని అంటుంది. విధి ఎలా నడిపిస్తే అలా నడవడమే తప్ప మన చేతుల్లో ఏమీ ఉండదనే విషయం మరోసారి నిరూపితమవుతుందని చెబుతుంది. భరతుడు అయోధ్య రాజుగా పట్టాభిషేకం, రాముడి వనవాసం గురించిన విషయం లక్ష్మణుడికి తెలుస్తుంది. దాంతో ఆయన తీవ్రమైన ఆగ్రహావేశానికి లోనవుతాడు. ముందుగా తన తండ్రి తీసుకున్న నిర్ణయం ఎందుకు మారింది, అందుకు దారితీసిన పరిస్థితులు ఏమిటి, జరిగిన మార్పులకు కారణాలు ఎవరు, అలాంటి వారిని తాను వదిలేది లేదు అంటూ లక్ష్మణుడు ఆవేశంగా బయలుదేరుతాడు. ఈ విషయం తెలిసిన రాముడు అతన్ని నివారిస్తాడు. తండ్రి మాటను నిలబెట్టుకోవడం తనకి సహకరించమని అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు చల్లబడుతాడు. దశరథుడు తీసుకున్న నిర్ణయాన్ని గురించి రాముడు సీతకు చెబుతాడు. ఈ విషయంలో సీత ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయదు. రాముడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానిని తాను పాటిస్తానని, ఆయనను అనుసరిస్తానని చెబుతుంది. భర్త ఎక్కడ ఉన్నా అతనికి తోడుగా నీడగా ఉంటూ సేవించుకోవడమే భార్య ధర్మం అని అంటుంది. అంతలో లక్ష్మణుడు అక్కడికి వస్తాడు. రాముడి లేని రాజ్యంలో తాను ఉండలేనని, తాను కూడా వాళ్ళతోనే వస్తానని చెబుతాడు. ఈ విషయంలో తనకి నచ్చజెప్పే ప్రయత్నం చెయ్యవద్దని కోరుతాడు లక్ష్మణుడు. స్వస్తి. ఇక్కడితో రామాయణం పార్ట్ ఫిఫ్టీన్ ముగిసింది. రేపు ఇంకొక వీడియోలో పార్ట్ సిక్స్టీన్తో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. You for watching Teju epic book. Please subscribe. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.